హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో rr jewellers Kondapur Radha గారు రీడిజైన్ చేసిన కొన్ని ఆర్నమెంట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగా రీడిజైన్ చేస్తున్నారండి. పాత హారాలను కూడా ఇప్పుడు కొత్త ఆర్నమెంట్స్ వస్తున్నాయి కదండి, 2-3 టైప్స్ వేసుకునే విధంగా పాత మువ్వల హారాన్ని కూడా తను అలా రీడిజైన్ చేశారండి. వీడియో స్కిప్ చేయకుండా అంతా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఓల్డ్ మువ్వల హారం అండి. ఈ మువ్వల హారంలో రూబీ స్టోన్స్ వచ్చాయండి. దీన్ని ఏంటంటే బొట్టుమాలగా రీడిజైన్ చేశారండి. మనకి రూబీ అండ్ సీజెడ్ కాంబినేషన్లో ఇలా బొట్టుమాలలాగా డిజైన్ చేశారు. ఓల్డ్ పెండెంట్ కూడా అలాగే యూజ్ చేశారండి. వాటికి కూడా అలాగే డ్రాప్స్ వేశారు. ఇప్పుడు మనము ఓల్డ్ పెండెంట్ని తీసేసి జస్ట్ మనకి ఇలా యూ షేప్లో బొట్టుమాలలాగా యూజ్ చేయొచ్చండి. కావాలి అనుకుంటే ఆ పెండెంట్ కూడా అటాచ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మల్టీపర్పస్గా మనం ఏంటంటే ఒకసారి పెండెంట్తో ఒకసారి పెండెంట్ లేకుండా ఇలా డిఫరెంట్గా యూజ్ చేయొచ్చండి. పాత కమ్మలకు కూడా పైన ఒక బొట్టు యాడ్ చేసేసి కింద ఓల్డ్ కమ్మలు ఇయర్ రింగ్స్ యూజ్ చేశారండి. బొట్టుమాల చాలా ట్రెండ్లో ఉంది కాబట్టి ఇలా రీడిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి మువ్వల హారాన్ని. ఈ మువ్వల హారాన్ని హారంలాగే కాకుండా మనం వడ్డానంలాగా కూడా యూజ్ చేయొచ్చండి. ఇలా పెండెంట్ అటాచ్ చేసి, అంటే ఓల్డ్ పెండెంట్ అటాచ్ చేసి యూజ్ చేయొచ్చు. లేదు పెండెంట్ తీసి కూడా మనం వడ్డానంలాగా యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా. ఇలాంటి మువ్వల హారాలు చాలామంది దగ్గర ఉండి ఉంటాయి కదండి. వాటిని ఇలా మనం వడ్డానంలాగా రీడిజైన్ చేసుకుంటే పిల్లలకు యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చానండి, rr jewellers Radha గారి నెంబర్ ఇచ్చాను. మీరు కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అన్నీ కనుక్కోవచ్చండి. షాప్ విజిట్ చేయాలి అనుకుంటే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని విజిట్ చేయండి. ఇక నెక్స్ట్ హారము మ్యాంగో హారం అండి. ప్లెయిన్ మ్యాంగో హారము. ఈ మ్యాంగో హారాన్ని కూడా చాలా హెవీగా రీడిజైన్ చేశారండి. మ్యాంగో హారం ఇలా ఉందండి. మధ్యలో మిడిల్లో మనకి చైన్ వచ్చేసేసి అన్ని మ్యాంగోస్ అటాచ్ చేస్తున్నాయి, ప్లెయిన్ మ్యాంగోస్. వీటికి ఏంటంటే మనకి గుట్టపూసలాగా రీడిజైన్ చేశారండి. లోపల వైపున మనకి చిన్న చిన్న పర్ల్ డ్రాప్స్ కాకుండా ఎమరాల్డ్ డ్రాప్స్ ఇచ్చేసారండి. సైడ్స్ అంతా మనకి కుందన్ పెండెంట్స్ ఇచ్చేసేసి ఇలా హెవీ గుట్టపూసల హారంలాగా రీడిజైన్ చేశారండి. మీ ఓల్డ్ ఆర్నమెంట్స్ను రీడిజైన్ చేసుకోవాలి అనుకుంటే rr jewellers Radha గారి దగ్గరికి తీసుకెళ్తే తను 2-3 ఆప్షన్స్ చెప్తారండి. మీకు నచ్చిన విధంగా రీడిజైన్ చేసుకోవచ్చు. గుట్టపూసలు ఇష్టం ఉన్న వాళ్ళు మనము మువ్వల హారాన్ని ఇలా హెవీగా గుట్టపూసలాగా రీడిజైన్ చేసుకోవచ్చండి. ఇంకో విధంగా అంటే మనము ఇలా బొట్టుమాలలాగా డిజైన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బొట్టుమాల కూడా చాలా ట్రెండ్లో ఉంది కాబట్టి ఈ మధ్య ఎక్కువగా మువ్వల హారాన్ని కానీ ప్లెయిన్ హారాలను కానీ వాటిని ఇలా బొట్టుమాలలాగా రీడిజైన్ చేయించుకుంటున్నారండి.
ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ప్లెయిన్ గోల్డ్ హారం అండి. ఈ హారంలో మనకి ఇలా పెండెంట్ డిజైన్ చేసి వచ్చింది. అలాగే సైడ్ చైన్ మొత్తం గోల్డ్ బాల్స్తో డిజైన్ వచ్చిందండి. దీన్ని హెవీగా బొట్టుమాలలాగా రీడిజైన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుందండి. ఓల్డ్ హారాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా జస్ట్ మనకి ఎమరాల్డ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా బొట్టు హారంలాగా డిజైన్ చేశారండి. చూడండి ఎంత బాగుందో. మిడిల్లో కూడా మనకి సీజెడ్ స్టోన్స్ ఇచ్చారండి, అంటే హారం నిండుతనం కోసం. ఇలా జస్ట్ బొట్టుమాలలాగా వేసుకోవచ్చు. కావాలి అనుకుంటే ఈ పెండెంట్ అటాచ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. రెండు విధాలుగా చాలా బాగుందండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ప్లెయిన్ హారం అండి. ప్లెయిన్ హారాన్ని పెండెంట్ తీసేసి సైడ్ చైన్స్ని రెండింటిని కలిపి ఇలా హెవీ నెక్లెస్ లాగా డిజైన్ చేశారండి. Just pearl and emerald drops ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది యూ షేప్లో ఉన్న ప్లెయిన్ హారం అండి. చాలా ఓల్డ్ హారము. దీన్ని కూడా హెవీగా గుట్టపూసలాగా రీడిజైన్ చేశారండి. కుందన్స్ యూజ్ చేశారు. హారానికి లోపల వైపున పర్ల్ మైక్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే ప్లెయిన్ నెక్లెస్లు ఏవైనా సరే మనము ట్రెండీగా ఇలా రీడిజైన్ చేసుకోవచ్చండి. rr jewellers Kondapur Radha గారు చాలా డిఫరెంట్ ఐడియా షేర్ చేస్తున్నారండి. మీవేవైనా ఓల్డ్ ఆర్నమెంట్స్ ఉంటే redesign చేయించాలి అనుకుంటే ఆర్ఆర్ జ్యువెలర్స్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఇక next ornament plain gold necklace అండి. అలాగే రూబీ నెక్లెస్. ఈ టూ నెక్లెస్ని కంబైన్ చేస్తూ ఇలా హెవీగా రీడిజైన్ చేశారండి. చాలా బాగుందండి. ఓల్డ్ నెక్లెస్ని డిస్టర్బ్ చేయకుండా రెండు కంబైన్ చేసి డిజైన్ చేశారండి. షార్ట్ మువ్వల హారాలు ఉంటాయి కదండి, వాటికి ఎక్స్ట్రా ఇలా మనకి సీజెడ్ పెండెంట్స్ అటాచ్ చేసి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ డ్రాప్స్తో ఇలా రీడిజైన్ చేశారండి. ఓల్డ్ ఆర్నమెంట్స్ రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ కలెక్షన్ అంతా ఇక్కడ నేను డిస్ప్లే చేశానండి. అంతా క్లియర్గా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్ బాక్స్లో స్టోర్ లొకేషన్ కూడా ఇచ్చానండి. ఎండ్లో క్లయింట్ రివ్యూస్ కూడా అటాచ్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా అంతా చూసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్. ఈ ఆర్నమెంట్స్ అన్నీ చాలా ఓల్డ్ ఆర్నమెంట్స్ అండి. సింగిల్ సింగిల్గా ఉన్న ఈ ఆర్నమెంట్స్ అన్నీ కలిపి ఒక హెవీ డిజైనర్ పీస్ లాగా, ఒక ట్రెండీ పీస్ లాగా డిజైన్ చేశారండి. యూనిక్గా ఉంది చాలా. వీడియో అటాచ్ చేశాను, చూసేయండి.
హాయ్ అండి.
హాయ్.
ఎక్కడి నుంచి మేడం?
యుఎస్ డాలస్ నుంచి వచ్చాను.
ఓకే. సో ఆల్ redesign అయినాక మీ jewellery
It's more than expected.
Okay.
Specially గుండ్లహారం బాగా నచ్చింది.
చాలా నచ్చిందా?
పెళ్లి జ్యువెలరీని రీడిజైన్ చేసి బాగా చేశారు. <laughs> రిమెంబరింగ్.
ఓకే. ఓకే. సో ఎన్ని ఇయర్స్ బ్యాక్ అండి ఇది మీది?
17 years back.
17 years back. So అన్నీ మీవేనా?
Mostly everything is 17 years back jewellery except this one.
okay. Okay. ఈ 2 పీసెస్ మీవన్నారు కదండి, ఇది మీ?
ఈ టూ పీసెస్ ఇది friend cousin, this one is a cousin friend.
Okay. So photos చూసి ఏమన్నారు వాళ్ళు?
హ్యాపీగా ఉన్నారు unless and until they wear it on, I can't say that, but design look is very good.
Okay. Thank you madam. Thank you so much. మీ ఫ్రెండ్స్కి ఇంకా రికమెండ్ చేయాలని.
Sure, Dallas వచ్చేస్తుందిలేండి.
yeah! sure అండి.
Thank you so much.
Yeah, thank you.
Thank you అండి. Hi అండి.
So necklace Navratan choose చేసుకున్నారు కదా, ఎలా ఉంది మీకు ఎక్స్పీరియన్స్?
యాక్చువల్లీ నాకు మోడల్ అయితే చాలా నచ్చింది. బిఫోర్ ఎక్కడ నేను ఇంత అంటే యూనిక్ వెరైటీస్ చూడలేదు. సో, చూడగానే నేను అది తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను.
ఓకే.
యాహ్!
సో వెయిట్ అదంతా మీకు లైట్ వెయిట్లో వచ్చింది కదా, సో Designing ఎలా నచ్చింది మీది?
యెస్. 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 యాహ్! చాలా బాగుంది. యాక్చువల్లీ అంటే ఈ మోడల్ అంత లైట్ వెయిట్‌లో వస్తదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఓకే.
సో, అందుకే లైట్ వెయిట్‌లో నాకు మోడల్ నచ్చగానే తీసుకున్నాను.
ఓకే. సో మీకు పాప వాళ్ళు అందరూ యూజ్ చేసుకోవచ్చు మీకు కూడా.
యెస్. యెస్. బోత్ నేను యూజ్ చేయొచ్చు. మా పాపకి యూజ్ చేయొచ్చు. సో
ఓకే అండి. సో మీరు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా రెఫర్ చేయాలి.
యాహ్! ష్యూర్ అండి. నేను నా ఫ్రెండ్స్ రెఫర్ చేస్తేనే వచ్చాను. But Sure refer చేస్తాను.
Okay. Thank you madam.
Thank you.